ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక Latest అప్డేట్ అయితే అందించానండి. ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి Latest అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఇక దాంతోపాటు తెలంగాణలో ఇప్పటివరకు 9.5 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదు. అయితే సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ త్వరలోనే రేషన్ కార్డు కూడా మంజూరు చేస్తామని, అదేవిధంగా రైతుల నుంచి సన్న బియ్యాన్ని ఏదైతే పండించే ప్రయత్నం చేసి అవి మేమే కొంటామనే విధంగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే సన్న బియ్యం త్వరలోనే ఇస్తామని చెప్పింది. ఇక మరొకటి, తెలంగాణలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే దీనిపైన కదలికలు వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో కూడా గ్రామ కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు అయితే ఏర్పాటు చేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని కదలికలు వచ్చినట్టు తెలుస్తుంది. ఈరోజు ప్రధానంగా వికలాంగులకు సంబంధించి అదేవిధంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులందరికీ పెంచిన పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇవ్వాలని కలెక్టర్ ఎదుట మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ధర్నాలు అయితే చేపట్టబోతున్నారు. ఇక ప్రభుత్వంకి డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెలలో కొన్ని కొత్త పథకాలు కూడా షురు కాబోతున్నాయట. అందులో రైతు భరోసా సంబంధించి స్కీమ్ అయితే అమలు కాబోతుంది. ఎకరానికి 7,500 రూపాయలు. ఇక దాంతోపాటు రైతుల రుణమాఫీ కూడా ఈ నెలలో ప్రకటించి ఆల్రెడీ దీనికి సంబంధించి అందరికీ ఒకే విధంగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ తీసుకున్న వారికి రుణమాఫీ అయితే చేయనున్నారు. మనమందరం ఎదురు చూస్తున్నది ఆసరా పెన్షన్లు. ఆసరా పెన్షన్లు అనేది దాదాపు గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు, ఇందిరమ్మ కమిటీలు లాగా ఏర్పాటు చేసి వారి ప్రకారంగా ముందుకు వెళ్ళి ఇంటింటికి ఆసరా పెన్షన్లు ఇచ్చే ప్రయత్నం చేస్తారని వార్తలు అయితే లీకులు అయితే వస్తున్నాయి. చూడాలి మరి అలా జరిగితే అసలు మంచానికి పరిమితమైన వారికి, ఇక లేవలేని పరిస్థితిలో ఉన్న వారి, లైన్లో నిలబడి లేని పరిస్థితిలో ఉన్న వారికి ఆసరా పెన్షన్లు ఇంటికి వచ్చి ఇస్తే చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. ఇక కొత్త పెన్షన్లు అదేవిధంగా పెంచిన పెన్షన్ల కోసం పోరుబాట అయితే సిద్ధమైంది. తెలంగాణలో మొత్తానికి ఈ నెల కనుక మీరు ఈ నెల పెన్షన్ వచ్చే నెల ఇస్తారు, వచ్చే నెల పెన్షన్ అవతల నెల ఇస్తారు. కాబట్టి మీరు కనుక ఇంకా పెన్షన్లు కనుక తెచ్చుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఈ నెల పెన్షన్ల కోసం చాలా మంది ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నామండి. గత నెల పెన్షన్లు అయితే ఇచ్చారు కాబట్టి ఈ నెల పెన్షన్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఇలాంటి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రంలో ఆల్రెడీ 7,000 రూపాయలు అయితే ఒకేసారి ఇచ్చారు కాబట్టి ఇక్కడ ఏ రకంగా ముందుకెళ్తారు ఏందనేది విధి విధానాలకు సంబంధించి చూడాలి. ప్రభుత్వం నుంచి ఆల్రెడీ చెప్పకనే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి, రైతు రుణమాఫీ అయిన తర్వాత అంటే ఆగస్టు లోపు తర్వాత మనకు ఏదైతే ఆసరా పెన్షన్లు పెంచి ఇస్తామనే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేశారు. చూడాలి ప్రభుత్వం నుంచి మరి ఈ నెల పెన్షన్లు ఎంత ఇస్తారు ఏందనేది ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.